ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్ వ్లాగ్ కాకుండా కొన్ని టిప్స్ అన్నీ కూడా చూద్దాము. ఇవి మనందరికీ చాలా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. సో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ పూర్తిగా వీడియోని ఫుల్ వరకు చూడండి. ఏ ఒక్క టిప్ నచ్చినా కానీ నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో ఏమేమి టిప్స్ ఉన్నాయో అండ్ అలాగే మనకి ఎలా ఉపయోగపడతాయో ఈ రోజు వీడియోలో చూసేద్దాం. రోజు వీడియోలో మొదటి టిప్ వచ్చేసి మనము రెగ్యులర్గా గ్యాస్ వాడుకుంటూ ఉంటాం కాబట్టి ఇది ఒకటి లేదంటే 2 నెలలకి మనం వాడుకునే దాన్ని బట్టి అయిపోతూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి చుట్టాలు ఇలాగ ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కాబట్టి అసలు ఎప్పుడైపోతుందో, మనం ఎప్పుడు మొదలు పెట్టాము, ఎప్పుడు వాడటం మనం స్టార్ట్ చేసాము అనేది తెలియక సడన్గా గ్యాస్ అయిపోతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇంకా అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది ఎవరి దగ్గర గ్యాస్ తీసుకోవాలి అనేసి. ఇదిగోండి ఇట్లాగా సింపుల్గా మనం డేట్ వేసుకొని కనుక పెట్టుకున్నాము అంటే అది ఎన్ని రోజులు వాడుతున్నాము, ఇంకెన్ని రోజులు వస్తుంది అనేది మనకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కాబట్టి చక్కగా ఇది మనము చూసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. ఇట్లాగా డేట్ వేస్తే మనకి పోతూ ఉంటుంది కాబట్టి గ్యాస్ సిలిండర్ దగ్గర వాటర్ పడటం లేదంటే చేతులు ఏమైనా తగిలినప్పుడు డేట్ పోతూ ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇట్లాగా నేను ప్లాస్టర్ని వేసానమాట. ఎంత మనము రబ్ చేసినా కానీ అది పోదు, చక్కగా అది అలాగే ఉంటుంది. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే చక్కగా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా మన ఇంట్లో పాత గాజులు, మెటల్ గాజులు, నార్మల్గా మనం వేసుకునే మట్టి గాజులు కాదు, ఇట్లాగా మెటల్ గాజులు ఉంటాయి కదా, వీటిని మనము వంటగదిలో చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎలాగ అనుకుంటున్నారా? డైనింగ్ టేబుల్ మీద లేదు అంటే షెల్ఫ్లో ఎక్కడన్నా మనము పేపర్స్ ఇలాంటివి కాకుండా మనము ఆ ప్లాస్టిక్ షీట్స్ ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదా. సో అట్లా వేసుకున్నప్పుడు మనము ఇట్లాగ వేడి వేడి పెట్టాలి అంటే అదంతా కాలిపోతుంది అని భయమేస్తూ ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఇట్లాగా మెటల్ గాజుల్ని పెట్టుకొని వాటిపైన మనం తయారు చేసుకున్న ఈ వంట సామాన్లన్నింటినీ వేడిగా ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. చక్కగా వాటిని అటు ఇటు జరుపుకోవటానికి కూడా ఈజీగా మూవ్ అవుతుంది. మీకు కనుక ఈ టిప్ నచ్చితే ముందు వీడియోని లైక్ చేయండి ప్లీజ్. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది మన ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే మనము రెగ్యులర్గా బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఇంట్లో నార్మల్గా ఎట్లాగన్నా పెట్టుకుంటాం. ఫంక్షన్స్కి అట్లాగా వెళ్ళినప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలి అంటే కుంకుమ చెదిరిపోకుండా అసలు ఉండదు. సో చెదిరిపోకుండా అది నీట్గా కనిపించాలి అండ్ మనం పెట్టుకున్నది పెట్టుకున్నట్లుగానే ఉండాలి అంటే దీనికి కొంచెం వ్యాజ్లిన్ లేదంటే బాడీ మాయిశ్చరైజర్స్ ఉంటాయి కదా, వాటిని కొంచెం మనం బొట్టు పెట్టుకునే దగ్గర పెట్టేసి ఆ తర్వాత పైనుంచి మనం కుంకుమ పెట్టుకుంటే అచ్చం పెయింట్ ఉన్నట్లే చక్కగా నీట్గా డార్క్గా అండ్ కదలకుండా అలాగే ఉంటుందన్నమాట. మనం మార్నింగ్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పటి నుంచి ఈవినింగ్ వచ్చేంత వరకు మన కుంకుమ బొట్టు కదలకుండా అలాగే ఉంటుంది. చూడటానికి కూడా చాలా చక్కగా నీట్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఫ్రిడ్జ్లో ఇట్లాగా సొరకాయలు లేదు అంటే క్యాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాంటివి మనం బాక్స్లో పెట్టుకొని పెట్టుకోలేము కాబట్టి ఇట్లాగే మనం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. ఈ సొరకాయని ఒకేసారి నేను మొత్తం వాడనండి, సగం సగం వాడుకుంటా అనమాట. సో ఇదిగోండి ఇట్లాగా సగం కట్ చేసి ఇలాగ పెట్టుకున్నారు అంటే దానిపైన ఎండిపోవటము లేదంటే ఆ స్మెల్ ఫ్రిడ్జ్ అంతా పట్టేయటము కలర్ చేంజ్ అయిపోవటం, వేస్ట్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఇదిగోండి ఇట్లాగా మన ఇంట్లో పాలిథీన్ కవర్స్ లేదంటే క్యారీ బ్యాగ్ కవర్స్ ఇలాగే ఉంటే ఉంటాయి కదా, వీటిని చక్కగా మనం దీనికి పెట్టుకోవచ్చు అనమాట. మీకు ప్లాస్టిక్ వాడటం ఇష్టం లేకపోతే సిల్వర్ ఫాయిల్ పేపర్స్ ఉంటాయి కదా, వాటినైనా కానీ సేమ్ ఇలాగే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లాగా పెట్టేసుకొని దీనిపైన ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఇది పాడైపోకుండా వీటిపైన స్మెల్ పట్టకుండా అలా ఉంటుందన్నమాట. నీట్గా చూడటానికి కానీ లేదంటే వాడుకోవటానికి బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా రబ్బర్ బ్యాండ్ని పెట్టేసి ఇంక ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే. ఇది మనం అటు ఇటు కదిలించినా కానీ అసలు దీనిపైన ఉన్న రబ్బర్ బ్యాండ్ ఊడనే ఊడదు. ఇట్లా మనం ఏ వెజిటేబుల్స్కైనా కానీ పెట్టుకోవచ్చు. కాలీఫ్లవర్, క్యాబేజీ ఇలాంటి పెద్ద పెద్ద కాబట్టి వాటన్నిటికీ చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇది మీ అందరికీ తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను కొన్ని ఏళ్ళగా ఇదే వాడుతూ ఉంటాను అనమాట. మనము ఇంట్లో కర్చీఫ్లు లేదు అంటే చిన్న చిన్న సాక్స్లు పిల్లలవి ఇలాగా ఉంటుంటాయి కదా, వాటిని మనం ఆరేసినప్పుడు అటు ఇటు పోతూ ఉంటాయండి. మనము దండాల మీద లేదంటే తీగల మీద ఇట్లాగా బయట ఆరేస్తూ ఉంటాము, డాబా మీద ఆరేస్తూ ఉంటాం కాబట్టి చిన్న చిన్నవి అయితే ఎగిరిపోయి అటు ఇటు పడిపోతాయి, అవి వేస్ట్ అయిపోతాయి, మనం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా కుదరదు. ఇదిగోండి ఇట్లాగా మన ఇంట్లో హ్యాంగర్స్ అందరికీ ఉండే ఉంటాయి కదా, ఈ హ్యాంగర్స్కి ఇట్లాగా పిన్నిసులు పెట్టేసి నేను చూపించినట్లుగా వీడియోలో మీరు కనుక పెట్టుకున్నట్లయితే ఎన్ని అయినా కానీ పడతాయి, ఈజీగా చాలా పడతాయి అన్నమాట. ఈ హ్యాంగర్ని తీసుకెళ్ళి మీరు బయట దండం మీద తగిలిస్తే చాలు, చక్కగా అన్నీ ఆరిపోతాయి. ఇదిగోండి పిల్లల సాక్స్లు, కర్చీఫ్లు, మాస్క్లు ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిన్న పిల్లల చెడ్డీలు, జుబ్బాలు, వీటన్నిటిని ఇట్లాగా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి బయట దండం మీద తగిలిచ్చారనుకోండి, ఇంకా నేను కొన్నే పెట్టాను కానీ ఇంకా దగ్గర దగ్గరగా 10 వస్తువులు పడతాయి అన్నమాట చక్కగా. ఇంకా దీన్ని తీసుకెళ్ళి బయట పెడితే చక్కగా ఆరిపోతాయి. మీకు నచ్చిన ఈ టిప్ తప్పకుండా ఫాలో అయిపోండి నచ్చితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా మన ఇంట్లో ఎక్కువగా కరివేపాకు తెచ్చుకుంటూ ఉంటాం కదా, నేను మార్కెట్లో ఎక్కువగా కూరగాయలు అన్నీ ఒకే చోట తీసుకుంటాను కాబట్టి వాళ్ళు కొంచెం కరివేపాకు ఇవ్వండి అనగానే ఇదిగోండి కొమ్మలు కొమ్మలు ఇచ్చేస్తారనమాట. దీన్ని తెచ్చుకొని ఇంట్లో డైరెక్ట్గా అట్లాగే ఫ్రిడ్జ్లో పడేస్తే పాడైపోతాయి కాబట్టి నీట్గా వీటిని సర్దుకునే బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి దీన్ని నీట్గా నేను అప్పటికప్పుడే సర్దేస్తాను. ఇదిగోండి ఆకులన్నీ సపరేట్ చేసేసి ఏదైనా ప్లాస్టిక్ బాక్స్, స్టీల్ బాక్స్ ఏదైనా పర్లేదు, మూత టైట్గా ఉండాలన్నమాట. ఇట్లాగా కరివేపాకును పెట్టేసుకొని ఆ పైన టిష్యూ పేపరు లేదంటే న్యూస్ పేపరు ఏదైనా పర్లేదు, ఒక పేపర్ని పెట్టేసుకొని మూతని టైట్గా పెట్టేసుకున్నారు అంటే చక్కగా చాలా రోజుల పాటు పాడైపోకుండా ఉంటుంది. ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట. ఇది నేను డీమార్ట్లో తెచ్చుకున్నాను. ఇది టేస్ట్ బాగుంటుంది కానీ చాలా గట్టిగా ఉంటుందన్నమాట. కింద పెట్టి మనము పప్పు గుత్త లేదంటే మజ్జి గుత్త పెట్టి కొట్టినా కానీ ఇది అంత తొందరగా మెత్తగా అవ్వదు, ముక్కలుగా అవ్వదు అనమాట. అందుకే ఇట్లాగా నేను తురుముతాను, తురిమినా కానీ రావట్లేదు. ఇది ఈజీగా రావాలి అంటే ఇదిగోండి ఇట్లాగా వెనక సైడు మనకి తురిమేది ఉంటుంది కదా, సో మనం చేత్తో పట్టుకొని తురమాలి అంటే కష్టంగా ఉంటుంది కాబట్టి బెల్లంని ముందు కింద పెట్టేసి ఆ తర్వాత దీన్ని రివర్స్ పెట్టి మనం తురిమాము అంటే చాలా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లాగొస్తుందనమాట. ఇంకా దీన్ని మనము పౌడర్ లాగా చేసుకొని ఏదన్నా బాక్స్లో పెట్టుకున్నారు అంటే స్వీట్స్లో, పాలల్లో, ఏ దేంట్లో అయినా కానీ ఈజీగా తీసుకొని వాడుకోవచ్చు. ఇదిగోండి ఇంకా ఇంకొక టిప్ ఏంటి అంటే ఇక్కడ నేను మిక్సీని ఎక్కువగా వాడుతూ ఉంటాను. సో ఎవరన్నా కానీ ఇంట్లో రెగ్యులర్గా మిక్సీ వాడుతూనే ఉంటారు కాబట్టి కొత్తగా మనం మిక్సీ కొన్నప్పుడు కింద రబ్బర్ ఇట్లాగా నేను చూపించాను చూడండి, ఇట్లాగా రౌండ్ రౌండ్గా రబ్బర్వి ఉన్నాయి, అవి సపోర్ట్ కోసం వస్తాయి అన్నమాట మిక్సీ అటు ఇటు కదలకుండా ఉండటానికి. కానీ కొన్నాళ్ళు వాడిన తర్వాత ఒక 3-4 సంవత్సరాలు వాడిన తర్వాత అవి ఊడిపోవటం అనేది సహజనం. సో వాటిని మనము మళ్ళీ ఎట్లాగా పెట్టుకోవచ్చు అంటే ఇదిగోండి ఇట్లాగా ఏదన్నా వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వీటి సైజ్కి తగినట్లుగా చిన్న బాటిల్స్ క్యాప్స్ కానీ లేదంటే పెద్ద బాటిల్ క్యాప్స్ కానీ, ఇది నేను కూల్ డ్రింక్ మనం తాగుతూ ఉంటాం కదా బయట కూల్ డ్రింక్, ఆ వాటర్ ఆ క్యాప్స్ అనమాట, ఆ బాటిల్ క్యాప్స్ దీనికి కరెక్ట్గా సెట్ అయినాయి అనిపించినాయి. అందుకే దీన్ని సేమ్ సైజు సేమ్ కలర్ ఉన్నాయి తీసుకున్నాను. ఇట్లాగా గమ్ పెట్టేసి దానికి అంటించేయడమే. ఇట్లాగా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. ఆ తర్వాత రివర్స్ పెట్టారనుకోండి, ఇంకా ఆ బరువుకి ఆ క్యాప్స్ అనేది ఆ గమ్ముకి కరెక్ట్గా సెట్ అయిపోతాయి అనమాట. అట్లాగా సెట్ అయిన తర్వాత ఇంకా తీసి నార్మల్గా మనం వాడుకోవటమే. ఇట్లాగే వదిలేశారు అనుకోండి, మనకి కింద నేలకి టచ్ అయ్యి దానిలో నీళ్ళు వెళ్ళటము, పాడైపోవటం అట్లా జరుగుతుంది. అందుకే ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా చేసుకొని మనకు ఉన్న చిన్న ఐడియాస్ని ఇట్లాగా ఫాలో అయిపోవటమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నేను ఈరోజు గోంగూరతో ఎండుమిర్చి కారంని అంటే గోంగూర ఎండుమిర్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించుతున్నాను. ఇది చూడటానికి ఎంత సింపుల్ రెసిపీయో టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది, రుచి చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ముందుగా మనము గోంగూరని మొత్తం ఒలిచేసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి ఆరపెట్టుకోవాలి. ఆ లోపు మనము ఇదిగోండి ఇట్లాగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీ కారానికి తగినట్లుగా గోంగూర పులుపుదనాన్ని తగినట్లుగా మనము ఎండుమిర్చిని తీసుకొని చక్కగా వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అదే ఆయిల్లో ధనియాలు, జీలకర్ర వీటిని ఎర్రగా వేయించుకోండి. ఇదిగోండి ఇట్లాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇట్లాగా మనము వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి కాబట్టి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇట్లాగా వేడిగా వేస్తే మనకి గోంగూర అనేది గోంగూర పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కడిగి పెట్టుకొని ఆరపెట్టుకున్న ఈ గోంగూరను మొత్తం కూడా వేసేసుకోండి. వేసేసి మూతను పెట్టారు అంటే ఇది చక్కగా కుక్ అయిపోతుంది. చూడటానికి ఇంతున్నా కానీ ఉడికేసరికల్లా కొంచెం కూడా అవ్వదు. అది 2 కట్టల గోంగూర అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ చక్కగా చల్లారిపోయినాయి కాబట్టి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను.
ఇందులోనే మనము ఉప్పు అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని బరగ్గా మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఆ తర్వాత ఉడకపెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకోండి. గోంగూర ఉడకపెట్టుకునేటప్పుడు మీకు నచ్చితే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లాగా మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి ఆ ఉప్పు అయినా సరిపోతుంది. ఇట్లాగా ఒకసారి మొత్తం కూడా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆకులు ఆకులుగా బరగ్గా మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపును పెట్టుకోండి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మాత్రమే మనం మిక్స్ చేసుకున్న ఈ గోంగూరని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా దాన్ని తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకో.
సో చూసారు కదండి ఈ రోజు టిప్స్. అండ్ ఈ గోంగూర పచ్చడి కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.